ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనము నుండి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినమందు అగ్నితో మిళితమైన స్ఫటికము లాంటి సముద్రము, దాని ఒడ్డున నిలిచిన గొప్ప జయించిన వారు, గొప్ప సమూహము దేవుని యొక్క సన్నిధిలో యాజక ధర్మము చేయుటకై వీణలను కలిగిన వారుగా ఉన్నారని మనము 2వ వచనంలో చూసి ఉన్నాం. ప్రకటన గ్రంథము 15:2. 3వ వచనంలో వారు ప్రభువా దేవా సర్వాధికారి అని ప్రభు యొక్క కార్యములను, నీ క్రియలు ఘనమైనవి అని, ఆశ్చర్యమైన నీ కార్యములు అని, యుగ యుగములకు రాజా అని, నీ మార్గములు న్యాయములు సత్యములు అయ్యున్నాయి అని వారు శ్లాఘించుచూ ఉన్నారు. ఈ యొక్క దేవుని యొక్క వాక్య భాగముల్లో అనేక మార్లు దేవుని యొక్క లేఖనాలు రుజువు చేస్తూ ఉన్నాయి. ఈ పరిశుద్ధ లేఖనాల్లోనే ద్వితీయోపదేశకాండము 32:1 వచనములో, ఆకాశ మండలమా చెవియొగ్గు, నేను మాట్లాడుదును, భూమండలమా నా నోటి మాట విను. ఎవరు ఈ మాట చెప్తూ ఉన్నారు? ప్రభువే ఆకాశ మండలముతోనూ భూమండలముతోనూ ఆయన నోటి మాటలను చెప్పుచూ ఉన్నాను, వినుము అని, చెవియొగ్గుము అని మాట్లాడుతూ ఉన్నాడు. Give ear, O ye heavens, and I will speak, and hear, O earth, the words of my mouth. <laughs> మానవుడు చెవిని పెట్టట్లేదు.
వాడు చెవి మందగిల్లిన వాడుగా కనబడుతూ ఉన్నాడు దేవుని దృష్టిలో. అందువలనే సృష్టి అయిన ఈ పరలోకముతోను ఆకాశ మండలముతోను భూలోకములోని భూమండలముతోను ప్రభు మాట్లాడ ముందుకు వస్తూ ఉన్నాడు. నా నోటి మాటలు విను అని. అనగా ఆకాశమునకు భూమండలమునకు చెవులు ఉన్నాయా? నీకు నాకు కనబడవు, కానీ ఆ సృష్టము, ఆకాశ మండలము, భూమండలము దేవుని యొక్క మాటలు వింటాయి, దేవుని యొక్క ఆజ్ఞకు శిరసావహిస్తాయి. హల్లెలూయా. నా ఉపదేశము వాన వలె కురియును. ఎంత బాగుందండి. వాన వచ్చి భూమంతా తడుపుతుంది. ఆ యొక్క రైతుకు పని చేసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉంది. దేవుని యొక్క మాటలు వాన లాంటివి, అవి భూమిని తడిపేవి. అనగా దేవుని యొక్క వాక్యము ఈ యొక్క హృదయములను తడిపి మెత్తగా చేస్తుంది, పదును చేస్తుంది. నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను. లేత గడ్డి మీద పడే చినుకులు తెల్లగా చిన్న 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 గుడ్ల వలె ఉంటాయి. ఆ యొక్క మంచు వలె తెల్లగా ఆకుల మీద పరుచుకొని కార్పెట్ వలె తెల్లగా హిమము వలె ఉంటాయి. దేవుని యొక్క వాక్యపు తుంపరలు, మధురమైన వాక్యము, జీవజల ఊటలు, ఉబుకుచున్న ఊటలు, మధురమైన మాటలు, దేవుని యొక్క మాటలు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. My doctrine shall drops as the rain, my speech shall distill as the dew, as the small rain upon the tender herb, and as the showers upon the grass. Hallelujah. ఎంత బాగుందండి. As the showers upon the grass. Hallelujah. Because I will publish the name of the Lord. Hallelujah. ఈ యొక్క వాన చినుకులు ఏమనుకున్నారు? ఈ తుంపరులు ఏమనుకున్నారు? ఆయన నామము, ఆయన నామము ఉచ్చరిస్తూ ఉన్న ఆ ప్రకటన. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము 32:3, నేను యెహోవా నామమును ప్రకటించెదను, మన దేవుని మహాత్యమును కొనియాడెదను. కొనియాడుడి.
దేవుని యొక్క నామమును ప్రకటించుచు ఉన్నప్పుడు ఆ తొలకరి వాన వలె ఆ యొక్క భూమిని అంతా తడుపుతూ ఉంది. ద్వితీయోపదేశకాండం 32:4. ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు. ఎలా ఉన్నాడటండి? ఆ ప్రభువుని నిజంగా ఆశ్రయించేవారు, ఆయన నమ్ముకున్నవారు, ఆయన మీద ఆధారపడిన వారికి ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన కార్యము సంపూర్ణము. ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన కార్యము సంపూర్ణము. ఆయన చేసే కార్యాలు సంపూర్ణమైనవి. ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగినవాడు. హల్లెలూయా. నీవు ప్రభువుని నమ్ముకో. ఆయన కార్యములు సంపూర్ణమైనవి, వాటిని నమ్ముకొని. ఆయన నీతిపరుడు, యథార్థ పరుడు, యథార్థవంతుడు. దేవునికి మహిమ కలుగును గాక. He is the rock and his work is perfect. Hallelujah. For all his ways are judgment. A God of truth and without iniquity, just and right is he. <laughs> What a marvelous names of the Lord are they. He is the most awesome God. The tremendous works of the Lord are proving his mightiness. Wonder working God. Hallelujah. వారు తమ్ము చెరుపుకున్నారు ప్రజలైతే, ఇశ్రాయేల్ వారైతే. ఆయన వారిని పుత్రులుగాను పరిశుద్ధ జనాంగముగాను ఆయన వారిని సొత్తుగా చేసుకుంటే ప్రభువును దుఃఖపెట్టారు. అందుకే ఆయన అంటున్నారు, ఆయన పుత్రులు కారు, చెరుపుకున్నారు కాబట్టి వారు కళంకులు, మూర్ఖత గల వక్ర జనము, వక్ర వంశము, మూర్ఖము. మూర్ఖము మన జీవితంలో ఉందా? వంకర బ్రతుకుతో ఉన్నామా? అపవిత్రులమైపోతున్నామా? అపవిత్రులమైపోతున్నామా? కళంకము కలిగిన వారుగా ఉంటున్నామా? ఆయన వారిని చూసినప్పుడు చెరుపు చేసుకున్నారు, తమను చెరుపుకొనిరి. ఆయన పుత్రులు కారు, వారు కళంకులు, మూర్ఖత గల వక్రవంశము. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీవు ఏ స్థితిలో ఉన్నావు? They have corrupted themselves. They have corrupted. Who they were worshipping, whom they were following. They are following the idols and heathen people. They have corrupted themselves. Their spot is not the spot of his children. They are not holy. They are not holy children. They are a perverse and crooked generation. ఎంత బాధతో చెప్తున్నాడో ఆలోచించు. కళంకులు, మూర్ఖత కల వక్రవంశము. ఆలోచన చేద్దాం. ఇట్టి బ్రతుకుతో తమను తాము అపవిత్రపరుచుకున్న ఇశ్రాయేలు వారు ఉన్నారు. అయితే మన ప్రభు అయితే ఎట్టివాడు అంటే, ప్రభువా, నువ్వు ఎవరినైనా శిక్షించావు అనంటే, ఎవరినైనా బాధ పెట్టేవు అనంటే ఇశ్రాయేల్ వారినే కదా. ఎందుకంటే వారు నీ స్వాస్థ్యము, పరిశుద్ధ జనాంగము, నీ సొత్తు. కానీ వారు చెరుపుకున్నారు, చెరుపుకున్నారు. వారు తమ్ము చెరుపుకొనిరి, ఆయన పుత్రులు కారు. అందువలన నీ కార్యములు న్యాయమైనవి. నువ్వు వారిని చెదరగొట్టిన విధానము న్యాయమైనది. నువ్వు వారిని శిక్షించుచూ ఉన్నావు ఇంకా, అనగా అది న్యాయమైనదే. వారు కళంకులు, మూర్ఖత గల వంశంగా తమను తాము వారు చెరుపుకున్నారు. హల్లెలూయా. యోబు ఆలోచన చేస్తున్నాడు. దేవుని యొక్క అద్భుతమైన ఈ సర్వ సృష్టిని పరిశీలిస్తూ ఉన్నప్పుడు దీనిని బట్టి నా హృదయము వణుకుచూ ఉన్నది. దేవుని యొక్క కార్యములు గంభీరమైనవి. ఆయన కార్యములు గంభీరమైనవి. ఆయన స్వరము లేళ్లను ఈన చేయునది. ఆయన ఉరుము వలె గర్జించేవాడుగా ఉన్నాడు. ఆయన కార్యములు ఆశ్చర్యమైనవి. దీనిని బట్టి నా హృదయం వణుకుచున్నది. దాని స్థలములో నుండి అది కదిలింపబడును. ఆలోచన చేద్దామండి. దేవుని యొక్క మహా ఉన్నతమైన తన యొక్క ఊపిరి ద్వారా అది కదిలించబడుతూ ఉంటుంది. At this also my heart trembleth and is moved out of his place. ఆయన స్వర గర్జనమును వినుడి. ఆయన స్వరము ఉరుము వలె ఉంటుంది. ఆయన నోటి నుండి బయలువెళ్ళు ధ్వని ఆలకించుడి.
Hear attentively the noise of his voice and the sound that goeth out of his mouth. ఆకాశ విశాలమంతటి కింద ఆయన దాన్ని వినిపించును. భూమి అంతముల వరకు తన మెరుపును కనబడ చేయును. ఆ ప్రభువు వదులుతూ ఉన్న ఊపిరి, ఆయన స్వరము మెరుపు వలె భూమి అంతము వరకు మెరుపు వలె కనబడ చేయును. He directeth it under the whole heaven and his lightning unto the ends of the earth. ఆయన యొక్క నోటి నుండి వస్తూ ఉన్న స్వరము గర్జన బయలువెళ్ళు ధ్వని వలె ఉన్నది, ఆలకించుడు. దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును. ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును. ఆయన తన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. రెండు కలిసి ఒక్కసారిగా ఆకాశ విశాలమంతా కూడా నిండిపోతూ ఉంది. After it a voice roareth, he thundereth with the voice of his excellency, and he will not stay then when his voice is heard. అంత గొప్ప దేవుడు, అంత ప్రభావ మహిమ కలిగిన గర్జన. నా ప్రియమైన వారలారా, ఆయన క్రియలు గొప్పవి. వాటి యందు ఇష్టం కలవారు వాటిని విచారిస్తారు. కీర్తనాకారుడు వ్రాస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కార్యములను, దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పమును గ్రహించాలంటే దాని యందు ఇష్టము కలవారు, వాటి యందు ఇష్టము గల వారందరూ వాటిని విచారించుదురు. The works of the Lord are great, sought out of all them that have pleasure therein. ఇష్టం ఉండాలి దేవుని యొక్క వాక్యమును వినుటకు. దేవుని యొక్క నిగూఢమైన సత్యములు మన కొరకు ఏమి దాచి ఉన్నాయని వెదుకుకుంటూ గ్రహించుటకు ఇష్టము ఉండాలి. హల్లెలూయా. ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. యెహోవా, యిర్మీయా భక్తుడు 10:6లో, యెహోవా నిన్ను పోలిన వాడు ఎవడున్నాడయ్యా? ఎవడు లేడు ప్రభా, నువ్వు మహాత్యము గలవాడవు. హల్లెలూయా. నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనది ఆయను. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు, జనములకు రాజు, ఆయన రాజాది రాజు, ప్రభువులకు ప్రభు. కాబట్టి నీకు భయపడని వాడు ఎవడున్నాడు?
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి దేవుడు సకల యుగములలో రాజై ఉన్నాడని పౌలు భక్తుడు 1 తిమోతి 1:7లో కూడా వర్ణించుచూ ఉన్నాడు. అక్షయుడు ఆయన, అదృశ్యుడు అగు దేవుడు, అక్షయుడు, క్షయత లేని దేవుడు, అదృశ్యుడు, నీకు కనులకు కనిపించేవాడు కాదు. మహిమ స్వరూపి, ఆత్మస్వరూపి, అద్వితీయ దేవుడు, ఏకైక కుమారుడు, ఘనతయు మహిమయు యుగములు అట్టి దేవునికి మహిమా ప్రభావములు ఆయనకే చెందునుగాక. హల్లెలూయా. ఇక్కడ గొప్ప శబ్దముతో, గొప్ప శబ్దముతో పరలోకములో ఈ యొక్క సూచన కనబడుతూ ఉంది. 7 తెగుళ్ల చేత పట్టుకొని ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు ప్రభు జననాన్ని తెలియచేసింది ఆ యొక్క తోక చుక్క ఆకాశంలో తూర్పు జ్ఞానులకు దారి చూపించింది. ఆ ప్రభు యొక్క మరి యొక్క రాకడా ఉంది. ఆయన రాకముందు కూడా ఆకాశములో ఒక సూచన కలగబోతూ ఉంది. ఈరోజు నీ హృదయాన్ని తెరుచుకుంటే ప్రపంచంలో జరుగుతున్న సంగతులన్నీ కూడా నువ్వు గ్రహిస్తావు. ఈరోజున దేవుని ఆరాధిద్దాము, కొనియాడదాము. ఆయన గొప్ప గంభీరమైన కార్యములను జ్ఞాపకం చేసుకుంటూ స్తుతియాగాలు అర్పిద్దాం. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.